కలియుగం ఎప్పుడు ప్రారంభమైంది? పురాణాల ప్రకారం మరియు భారతీయ ఖగోళ శాస్త్రవేత్తల గణనల ప్రకారం కలియుగం క్రీస్తు పూర్వం మూడు వేల నూట రెండు ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ అర్ధరాత్రి ప్రారంభమైంది. దీనికి సంబంధించిన మరికొన్ని ఆసక్తికరమైన వివరాలు ఇక్కడ ఉన్నాయి. శ్రీకృష్ణుని నిర్యాణం: శ్రీకృష్ణ పరమాత్మ తన అవతారాన్ని చాలించి వైకుంఠానికి వెళ్ళిన క్షణం నుండి కలియుగం అధికారికంగా మొదలైందని భగవత్ పురాణం చెబుతోంది. ప్రారంభం వయస్సు: మనం ప్రస్తుతం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఉన్నాం కాబట్టి కలియుగం ప్రారంభమై ఇప్పటికి సుమారు ఐదు వేల నూట ఇరవై ఏడు సంవత్సరాలు గడిచాయి. ఖగోళ ప్రాముఖ్యత: సూర్య సిద్ధాంతం అనే ప్రాచీన గ్రంథం ప్రకారం ఈ యుగం ప్రారంభమైన సమయంలో సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు మరియు శని వంటి గ్రహాలన్నీ మేషరాశిలో ఒకే సరళ రేఖపైకి వచ్చాయని చెప్పబడింది. కథా నేపథ్యం: ఒకరోజు పరీక్షిత్ మహారాజు తన రాజ్యంలో పర్యటిస్తుండగా ఒక వింత దృశ్యాన్ని చూస్తాడు. ఒక శూద్రుడు కలిపురుషుడు ఒక ఎద్దును మరియు ఆవును కర్రతో కొడుతుంటాడు. అక్కడ ఉన్న ఎద్దు మరెవరో కాదు, సాక్షాత్తు ధర్మదేవత. అది అప్పటికే మూడు కాళ్ళను కోల్పోయి కేవలం ఒకే కాలు సత్యం మీద నిలబడి ఉంటుంది. ఆ ఆవు భూమాత. ఆమె తన బిడ్డలైన ప్రజల దుస్థితిని చూసి కన్నీరు మున్నీరవుతుంది. పరీక్షిత్ మరియు కలిపురుషుడు. మృగాలను హింసిస్తున్న ఆ వ్యక్తిని చూసి పరీక్షిత్ ఆగ్రహంతో తన ఖడ్గాన్ని తీసి అతన్ని వరించబోతాడు. అప్పుడు ఆ వ్యక్తి భయంతో పరీక్షిత్ పాదాల మీద పడి శరణు కోరుతాడు. శరణు కోరిన వారిని చంపడం ధర్మం కాదు కాబట్టి పరీక్షిత్ అతన్ని వదిలేస్తాడు. కానీ నువ్వు అధర్మానికి మూలమైన కలివి, నా రాజ్యంలో నీకు చోటు లేదు, వెంటనే వెళ్ళిపో అని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు కలిపురుషుడు వినయంగా ఇలా అడుగుతాడు: మహారాజా, ఈ ప్రపంచమంతా నీ రాజ్యమే కదా, నేనెక్కడికి వెళ్ళాలి? నేను నివసించడానికి కొన్ని స్థలాలను కేటాయించండి అని కోరుతాడు. కలిపురుషుడు నివసించే ఐదు స్థావరాలు పరీక్షిత్ మహారాజు ఆలోచించి కలిపురుషుడు నివసించడానికి ఈ క్రింది నాలుగు చోట్లు అనుమతి ఇస్తాడు. ద్యూతం, జూదం ఆడే చోట, పానం, మద్యం సేవించే చోట, స్త్రీ సంగమం, వ్యభిచారం లేదా అనైతిక సంబంధాలు ఉన్న చోట, సూన, హింస, జీవహింస జరిగే చోట. కానీ కలిపురుషుడు ఈ నాలుగు సరిపోవని మరొకటి కావాలని కోరగా పరీక్షిత్ ఐదవదిగా బంగారం, హిరణ్యంలో నివసించమని చెబుతాడు. కలి ప్రభావం మొదలైన తీరు: బంగారంలో కలికి చోటు ఇవ్వడమే పరీక్షిత్ చేసిన చిన్న పొరపాటుగా చెబుతారు. కలిపురుషుడు వెంటనే పరీక్షిత్ ధరించిన బంగారు కిరీటంలో ప్రవేశిస్తాడు. కలి ప్రభావం వల్ల పరీక్షిత్ విచక్షణ కోల్పోయి ధ్యానంలో ఉన్న శమీక మహర్షి మెడలో చనిపోయిన పామును వేస్తాడు. ఆ కారణం చేతనే పరీక్షిత్ శాపానికి గురై తక్షకుడి కాటుతో మరణిస్తాడు. ఆ తరువాత కలియుగం తన ప్రభావాన్ని పూర్తిగా చూపించడం ప్రారంభించింది.
ఖచ్చితంగా పరీక్షిత్ మహారాజు శాపానికి గురైన తర్వాతే మనకు అత్యంత పవిత్రమైన శ్రీమద్ భాగవతం లభించింది. ఆ ఆసక్తికరమైన కథ: శాపం మరియు పరీక్షిత్ నిర్ణయం. శమిక మహర్షి కుమారుడైన శృంగి తన తండ్రిని అవమానించిన పరీక్షిత్ మహారాజును చూసి ఆగ్రహించి, ఏడు రోజుల్లో తక్షకుడు అనే పాము కాటుతో నీవు మరణిస్తావు అని శపిస్తాడు. విషయం తెలుసుకున్న పరీక్షిత్ మహారాజు ఏమాత్రం భయపడలేదు. తన తప్పును తెలుసుకుని తన కుమారుడైన జనమేజయుడికి పట్టాభిషేకం చేసి రాజ్యాన్ని వదిలి గంగానది తీరానికి చేరుకుంటాడు. కేవలం ఏడు రోజులే సమయం ఉండటంతో చనిపోయే మనిషి చేయవలసిన అత్యుత్తమ పని ఏమిటి, మోక్షం పొందే మార్గం ఏది అని అక్కడ ఉన్న మహర్షులను అడుగుతాడు. శుక మహర్షి ఆగమనం. సరిగ్గా అదే సమయంలో వేదవ్యాసుల కుమారుడైన శుకబ్రహ్మ శుక మహర్షి అక్కడికి విచ్చేస్తారు. పరీక్షిత్ అడిగిన ప్రశ్నలకు సమాధానంగా ఆయన శ్రీమద్ భాగవత పురాణాన్ని వినిపించడం ప్రారంభిస్తారు. భాగవత ప్రవచనం: ఏడు రోజుల జ్ఞానయజ్ఞం. శుకమహర్షి పరీక్షిత్తుకు ఏడు రోజుల పాటు నిరంతరంగా భగవంతుని లీలలను, అవతార విశేషాలను వివరిస్తారు. భక్తి మార్గం: భగవంతుని నామస్మరణ మరియు కథాశ్రవణం వల్ల కలిగే గొప్పతనాన్ని తెలియజేస్తారు. కృష్ణ లీలలు: శ్రీకృష్ణుడి జన్మ వృత్తాంతం, బాల్యలీలలు మరియు ఆయన పరమాత్మ తత్వాన్ని వివరిస్తారు. ముక్తి మార్గం: దేహం నశ్వరమని, ఆత్మ శాశ్వతమని బోధించి మరణం పట్ల భయాన్ని పోగొడతారు. ముగింపు: ఏడవ రోజు తక్షకుడు రాకముందే పరీక్షిత్ మహారాజు పరిపూర్ణ జ్ఞానాన్ని పొందుతాడు. తన మనస్సును పూర్తిగా పరమాత్మపై లగ్నం చేస్తాడు. తక్షకుడు వచ్చి కరిచినప్పుడు పరీక్షిత్ అప్పటికే దేహస్మృతిని వదిలి మోక్ష స్థితిలో ఉంటాడు. ఇలా పరీక్షిత్ మహారాజుకి శుకమహర్షి ద్వారా భాగవతం వినిపించడమే సప్తాహం, ఏడు రోజుల పురాణ పఠనం సాంప్రదాయానికి మూలమైంది.